బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో రెబల్స్ చేసే ఎలిమినేషన్ నుండి తప్పించుకోవడానికి గ్రీన్ కార్డ్ సంపాదించుకోవడం కోసం హౌస్ మేట్స్కి Bigg Boss raise the flag అనే కొత్త టాస్క్ను ఇచ్చాడు. ఈ టాస్క్లో ఒక్కొక్క టీం నుంచి ఇద్దరు సభ్యులు పాల్గొనాలి. ఇక భరణి, రీతు, రాము, గౌరవ్ మరియు సుమన్, దివ్య జంటలుగా ఈ పోటీలో పాల్గొన్నారు. ఈ టాస్కులో మొదటగా జంటగా ఉన్న సభ్యులు ఒకరి నుండి మరొకరు బకెట్లో నీటిని రిలే విధానంలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ నీటిని వారి వద్ద ఉన్న పెద్ద క్యాన్స్లో నింపి అందులో ఉన్న నాలుగు బాల్స్ను పైకి వచ్చేలా చేసి తీసుకోవాలి. ఆ తర్వాత సేకరించిన బాల్స్ను ఉపయోగించి వాటిని ఒక మార్కు దాటేలా చేసి చివరకు స్టాండ్కు ఏర్పాటు చేసిన నెట్స్లో వేయాలి. ఈ ప్రక్రియను పూర్తి చేసిన తర్వాత ఆ స్టాండ్స్ను పోల్స్కు గుచ్చేసి పోల్కు ఉన్న ఫ్లాగ్ను పైకి వెళ్ళేలా చేయాలి. ఎవరైతే ముందుగా ఆ ఫ్లాగ్ను పైకి వెళ్ళేలా చేస్తారో వారే ఈ టాస్క్లో విజేతగా నిలుస్తారు. విజేతలు ఒక పాయింట్ గెలుచుకోవడమే కాకుండా రెబల్స్ చేసే ఎలిమినేషన్ను తప్పించుకోవడానికి గ్రీన్ కార్డును కూడా పొందుతారు. టాస్క్ ప్రారంభం కాగానే రాము, గౌరవ్ మరియు భరణి, రీతు వేగంగా వాటర్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఆడగా సుమన్, దివ్య కూడా గట్టి పోటీ ఇచ్చారు. మరి ఈ టాస్క్లో ఏ టీం విజయం సాధించి గ్రీన్ కార్డ్ గెలుస్తుందో గెస్ చేసి కామెంట్ చేయండి.